వీరాగాడు థర్టీ ఫస్ట్కి వస్తాము, వాడి నేను కలిసి తాగుదాం అనుకుంటే వీడేమి ఉరువే కనపడలేదు. ఎంతసేపుకి వస్తాడో వీడు?
సార్ థర్టీ ఫస్ట్కి ఎవరెవరు పిలిచలేదు నన్ను. ఈ బారాగాడు చూస్తే వానాలి వెనక ఒక్కసారి కూడా ఓ రూపాయి పెట్టిన పాపానికి పోడు. ఏమనంటే లే థర్టీ ఫస్ట్, లే థర్టీ ఫస్ట్ అంటాడు.
ఏలే వీరా, ఎంతసేపు నిన్ను పంపించి ముందుకే వీరాగాన్ని నమ్ముకుంటే మబ్బులో ఉపాసం అన్నట్లా.
చే నీ అక్క నంచుకున్నాక నువ్వు తెస్తా, అది నాకు తెమ్మన్నావు కదా నీళ్ళు.
కోడిగుడ్లు అన్నీ ఏంచి పెట్టినాను, నీదే లేటు ముందు తెచ్చేదా.
సర్లే కానీ దుడ్లు ఇస్తా అన్నవాడు ఇలా ఈసారి నాకే. అందువల్ల ఈసారి మనము ఒకటే తెచ్చినాలే.
కాదులే, నువ్వేం ఒకటి తెచ్చివి, ఆరు కోడిగుడ్లు తెచ్చి పెట్టి బాగా ఏంచి ఉప్పు కారం వేసి బాగా ఎర్రగడ్డలు కటింగ్ చేసి బాగా కమ్ము తిందామనుకుంటే నువ్వేంది ఒకటి ఏం ముక్కులేక చాలదు ఇది.
నీకేమాబా నువ్వు ఉన్న పీపాలు పీపాలు లాగిస్తావు. ఈసారి థర్టీ ఫస్ట్కి ఆడ ఏంది రూపాయి పుట్లే. గుడ్డు కింద గంప కింద పెట్టే గుడ్డనే దొరుకుతుంది కానీ డబ్బులు దొరికేటట్లు లేవు. ఒకటి ఒకటి తెచ్చినా తలాకు సంవత్సరం వేసుకుందాం ఈసారి థర్టీ ఫస్ట్కి.
లే వీరగా, ఒకటి తెచ్చి ఏమిటి కదలే, ఆరు కోడిగుడ్లు ఏంచి బాగా అన్ని చిప్స్ అన్ని ఉన్నాయి, ఒకటి ముక్కులేక చాలదు కదలే. నిన్ను నమ్ముకుంటే నాకు పడుతుంది నీ దరిద్రమా.
కాదలే, నేను ఒకటి తెచ్చింది అంత నూట యాభై రెండు వందలు దగ్గర దగ్గర. నువ్వేమో ముష్టి యాభై రూపాయలు కోడిగుడ్లు తెచ్చి నన్ను అంటావలే. ఆ కొడక లాస్ట్ సారి పుల్లి బాటలు తెస్తే తాగి దాపెట్టుకుని ఆడపోయి సస్సు కదా పడి. అందుకే ఈసారి నైన్టీన్ నైన్టీ చాలు మనకి. పట్టు పట్టు పోయి ఇంట్లో పోయి దాపెట్టు. నేను కరెక్ట్ ఆరు కల్లా వస్తాను నా కొడక, తీసుకొని బయటికి వెళ్ళిపోదాం.
సరేలే.
సరే పో.
వీడేమి సందకాడైనా ఇంకా రాలేదు, ఆరైంది పొద్దు మునిగే టైం అయినా కూడా వీడు ఇంకా రాలేదు. బాబా నాలాగా వీనితో వీడు వీడిని నమ్ముకుంటే ఏంది కాదు, ఫస్ట్ మనము నైంటీ వేసుకొని మనం చూద్దాం. ఏం చెప్పకి రాలేదు, ఇప్పుడు థర్టీ ఫస్ట్ ఫుల్ ఎంజాయ్గా చేయాలా నాలాగా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఇట్లా జరగాలి. నాకు వాడు రాకపోయినా చింతలే, నేను బాగా నేను ఎంజాయ్గా ఉండాలా.
ఎవరెవరు పిలిచలేదు నన్ను. ఈ బారాగాడు చూస్తే వానాలి వెనక ఒక్కసారి కూడా
ఏ అమ్మా వీడు ఆడో వచ్చేటట్లున్నాడు, బో ఈ నైంటీ కానీ తగ్గేటట్లున్నాడు వాడు. బా వీరాగాని కాడు తప్పోవాలంటే ఈ పని చేయాలరని ఏమనుకోట్లేదు. అబ్బా
గేటు తెరిచినాడు, వాకిలికి బీగం వేసినాడు ఇలా కొడుక. లే బారా, లే బారా, లే బారా. అమ్మ నీ అమ్మ, ఉన్న ఒక కోటి కూడా తెచ్చి ఈనా ఉన్న ఒకటి కూడా తెచ్చి వీని మకాన్ని ముండమోపుతుంది కదరా. ఈనా కొడుకు బాగా బీగాలు వేసినాడు. యాడిపోయినాడప్పా?
బా వీని కాట ఇంక థర్టీ ఫస్ట్ తట్టు తప్పు పోలబ్బా వీని కాట నాళ్ళక.
అబ్బా
ఆటికి పోయినాడా పై నా కొడుకు? ఇదేంది అది ఏందో రింగులో ఆ కుక్క ఏందో ఆమ్ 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 అని. ఈ కుక్క కూడా థర్టీ ఫస్ట్ నైట్ రోజు యాదో ముక్క దొరికింటదబ్బా. ఏంది ఇది అత్తరంగా సప్పరిస్తుంది? లే తాబేలు మకం నా కొడక, లే లే నా కొడక నా కొడక లే.
లేరా లే లే
కాదులే, రాత్రి తాదామని చెప్పి నీ కోటర్ ఇచ్చినానా లేదా?
ఇచ్చినావా?
మళ్ళీ మరి ఈడ తాక్కుంటూ ఏం చేస్తున్నావులే నువ్వు?
లే నా పెళ్ళాం చూస్తే తిడతాదని దానికి రింగులో కూర్చొని దాచున్నానులే, కనపడుకున్నట్లా.
అంటే నీ పెళ్ళాం తిడుతుందని తాగుతున్నావు. సరేలే కానీ మరి నేను ఇచ్చింది ఏం చేస్తువే?
నేనే తాగేసిన,
మరి నాది నైంటీ
నీది కానీ ఇద్దరితో ఇవి కొట్టుతున్నా.
అంటే ఇప్పుడు మొత్తం కోట తాగేసినావు, అందుకే కదా ఈ దొడ్డికి రింగుల్లో కూర్చున్నావు.
ఊన్లే
నా కొడక లే, బయట రాలే, బయట రాలే నా కొడక.
అబ్బా
బురదలో ఉన్న పంది నిగ్గినట్టుంది నీ కాయలే నా కొడక.
కాయలు బా కాయలు తగులుతాలే.
థర్టీ ఫస్ట్ రోజు కొడక ముష్టి ఆరు కోడిగుడ్లు తెచ్చే నా కొడుకు నువ్వు. నేను నూట యాభై పెట్టి ఒకటి తెస్తే అది కూడా ఈ బాత్రూమ్ రింగుల్లో రింగుల్లో కూర్చొని తాగుతావు నా కొడక. నా కొడక లే, నీలాంటి లోఫర్ నా కొడుకుతో ఫ్రెండ్షిప్ చేసేలే ఇన్ని రోజు గొబ్బులేసిన నేను. లే ఇప్పుడు నుంచి యా థర్టీ ఫస్ట్ కైనా నాకు ఫోన్ చేసి లే వీరగా నీకు కోడిగుడ్లు తెస్తా, నువ్వు ఒకటి దే అన్నావు అనుకో నా కొడక నా కొడక. లే ఊరికి చేసిన ఉపకారం లేదు, శవానికి చేసిన సింగారం లేదు నా కొడక. లే నీతో ఫ్రెండ్షిప్ చేసి నేను బాగుపడింది లేదు, అట్లనే నువ్వు తాగి నువ్వేం పెద్ద బిల్డింగ్లు కట్టించింది లేదు, లుచ్చప్ నా కొడక. ఇప్పటి నుంచి లే థర్టీ ఫస్ట్ అనే రోజు నీ వాసన కూడా చూడండి రా, ఎంత పని అయింది కదరా. ఎవడైనా థర్టీ ఫస్ట్ ఉంటే నన్ను పిలిచండి అప్ప, నేను వస్తాను. హలో ఫ్రెండ్స్, చూసారు కదా రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరంకి welcome చెప్తూ, అండ్ ఈ కొత్త సంవత్సరంలో మీరు ఇంకా ఏమైనా మంచి మంచి విజయాలు సాధించాలని కోరుకుంటూ ఈ థర్టీ ఫస్ట్ నైట్ కూడా నవ్విచ్చేస్తున్నాము. హ్యాపీగా నవ్వుకోండి, వీడియో పది మంది షేర్ చేయండి.
మీరందరూ కానీ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండండి. మీ ఫ్యామిలీ అంతా బాగా ఆనందంగా ఉండి మాకు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి బాగా మమ్మల్ని పైకి తీసుకురండి.
మేము కూడా ఈ సంవత్సరం ఈ సంవత్సరం మా యూట్యూబ్ ఛానల్ గ్రోత్ కావాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే యూట్యూబ్ డెవలప్ అయితే ఈవెన్ మేము కూడా కొంచెం డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది కనుక మీరందరూ షేర్ చేసి సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మరీ కలుద్దాం. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. బాయ్.